ఇక్కడున్న డాడ్స్ అందరూ, నాన్నలందరూ తండ్రి పాత్రకు మనం న్యాయం చేస్తున్నామో లేదో చూసుకోవాలి. దేవుడు చేయమన్నాడు ఇది, ఊరికనే తండ్రులను చేయలా. It's responsibility మన పిల్లలను మనం దేవునిలో పెంచడం. ఇక్కడ విషయం ఏంటంటే తండ్రి తండ్రి మాత్రమే కాదు, భర్త కూడా. అంటే భార్యా పిల్లలను దేవునిలో నడిపించడం, కుటుంబానికి మాదిరిగా జీవించడం. తాగే తండ్రులు ఉన్నారు, భయంకరమైన భయంకరంగా తిరిగే తండ్రులు ఉన్నారు, భర్తలు విచ్చలవిడిగా బతికే బాధ్యత లేని తండ్రులు భర్తలు కూడా ఉన్నారు ఈ సమాజంలో. ఆ కోవలో మనం ఉండకూడదు, పొరపాటును కూడా. ఆ కోవలో మన పేర్లు కనపడకూడదు అసలు. రెస్పాన్సిబిలిటీ. దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత దేవుని మందిరంలో చెప్పబడుతున్నటువంటి వాక్యాలు విని మన జీవితాలను, మన కుటుంబాలను మనం కట్టుకోవాలి. ముఖ్యంగా కుటుంబాన్ని కట్టవలసినటువంటి బాధ్యతే తండ్రులది కాదా, భర్తది కాదా, యజమానిది కాదా? గుర్తుపెట్టుకుందాం. సంఘము క్షేమంగా అభివృద్ధి పొందాలి అని అంటే, సంఘ క్షేమాభివృద్ధి జరగాలంటే వాక్యం చెప్పేవాడు ఒక్కడే బ్యాటింగ్ చేస్తే కుదరదు, బౌలింగ్ చేసేవాడు కూడా ఉండాలి. క్రికెట్ టీంలో ఎట్లుంటుంది? బ్యాటింగ్ ఉండాలి, బౌలింగ్ ఉండాలి, ఫీల్డింగ్ ఉండాలి, కీపింగ్ ఉండాలి. అదే టీం వర్క్. బ్యాటింగ్ బాగా చేసేటోడు ఎవడు వద్దని ఆడొక్కడు బ్యాట్లో బ్యాట్ తీసుకొని దిగాడు అనుకోండి, గెలుపు ఉండదు, ఇంకేముండదు. It's a collective work if you want to see the victory. విజయాన్ని చూడాలనంటే ఇది అందరూ కలిసి చేయవలసినటువంటి పని. సంఘక్షేమాభివృద్ధి అంటే గోడలు కట్టుకోవడం కాదు కదా. కుటుంబాలు కట్టబడాలి, మన జీవితాలు కట్టబడాలి. మన జీవితాలు మన కుటుంబాలు కట్టబడాలనంటే ఇది అందరి రెస్పాన్సిబిలిటీ, అది కాదు. ఒక సంఘం అనగానే అందులో భర్తలు ఉంటారు, వాళ్ళే తండ్రులుగా ఉంటారు. భర్తలైన తండ్రులే, తండ్రులైన భర్తలే కుటుంబాన్ని కట్టుకోవడంలో మీ బాధ్యతకు మీరు న్యాయం చేయకపోతే చెప్పే ఒక్కడు ఎన్ని చెబుతాడు, ఎన్నని అరిచి అరిచి చెప్పగలడు? చెప్పడం వలన వచ్చే లాభం ఏముంది? ఉద్యోగం చేయడమే బాధ్యత, జీతాలు సంపాదించడమే బాధ్యత, ఇంటి రెంట్ కట్టడమే బాధ్యత, కరెంటు బిల్లు కట్టడమే బాధ్యత, స్కూల్ ఫీజులు కట్టడమే బాధ్యత, ఇంతేనా? రేషన్ తెచ్చుకోవడమే, అప్పులు తీర్చడమే, లోన్లు కట్టడమే, ఇదా ఇది మాత్రమే నా పురుషుని బాధ్యత అని నేను అడుగుతున్నాను. ఆత్మీయ జీవితంలో భార్య పిల్లలను నడిపించేటువంటి ప్రప్రథమమైనటువంటి బాధ్యత ఒకటి ఉంది. ఆదామా నువ్వు ఎక్కడన్నాడు కుటుంబం దారి తప్పినప్పుడు. ఆమె కంటే ముందు ఆయనను పిలిచాడు, కుటుంబ యజమాని. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సహోదరులు ఎవరెవరైతే ఉన్నారో, భార్య పిల్లల బాధ్యత ఎవరెవరికైతే ఉందో, ఇక్కడ జాయింట్ ఫ్యామిలీ అయితే తోబుట్టువులు, తల్లి తండ్రి, పెద్ద ఫ్యామిలీస్ అయితే కుటుంబ యజమానులైన పురుషులతో మాట్లాడుతున్నాను. కుటుంబ నిర్మాణములో, ఆత్మీయ జీవితంలో పురుషుల పాత్రే ముందుగా కనబడవలసినది. కేవలము నీతి సూక్తులు పిల్లలకు చెప్పి నువ్వు అలా బతుకు, ఇలా బతుకు, అలా బతుకు అది చెప్తే సరిపోదు కదా. మాదిరికరంగా తల్లిదండ్రులు ఇద్దరు బతకొద్దు పిల్లల ముందు.